రాట్నం. మనవారు పూర్వం వాడిన ఎన్నో తెలుగు పదాలను, వస్తువులను ఇప్పుడు వాడటం లేదు. అందువల్ల వాటిని మర్చిపోతున్నాం. అలా మర్చిపోయిన పదాలలో, వస్తువులలో రాట్నము అనేది ఒకటి. ఈ రాట్నమును ఏకుల రాట్నము, చెరకా రాట్నము అని పిలుస్తారు. ఇది పెట్టె రాట్నము, గాంధీ గారు తిప్పిన పెద్ద చక్రమున్న రాట్నము చరఖా అని రెండు రకాలుగా ఉండేది. ఒకప్పుడు మన దేశమును ఆంగ్లేయులు పరిపాలించేవారు. అప్పుడు మన దేశానికి స్వతంత్రంను సంపాదించడానికి, ఆంగ్లేయులను మన దేశం నుండి వెళ్ళగొట్టడానికి మన దేశ ప్రజలు ఉప్పు సత్యాగ్రహము, క్విట్ ఇండియా, సహాయ నిరాకరణము మొదలైన ఉద్యమాలు ఎన్నో చేశారు. అలాంటి ఉద్యమాలలో ఖాదీ ఉద్యమం ఒకటి. పత్తిని సన్నని పొడవైన పుల్లల్లాగా చేసేవారు. వాటిని ఏకులు అని అనేవారు. రాట్నంలో ఒకవైపు చక్రము, మరోవైపు దారమును తీయటానికి వేయటానికి వీలుగా ఒక కదురు ఏర్పాటు చేయబడి ఉండేది. ఆ రెంటిని కలుపుతూ ఒక తాడు కట్టబడి ఉండేది. చేతితో చక్రం తిప్పినప్పుడు కదురు కూడా తిరుగుతూ దాని కొన వద్ద ఉంచిన ఏకు పురి ఎక్కి సన్నని దారంగా కదురును చుట్టుకునేది. దారంతో నిండిన కదురును కండి అని అంటారు. అలా దారాన్ని తీయటాన్ని వడకటం అని అంటారు. అలా తీసిన నూలును అసు ఆసుపోసి చిలకలు కట్టేవారు. నూలుతో మగ్గాలపై బట్టలు నేసేవారు. ఆ బట్టనే ఖద్దరు బట్ట అని అంటారు. ఈ రాట్నము వడకటాన్ని ఒక కుటీర పరిశ్రమగా చేయటం వల్ల ప్రజలందరికీ జీవనోపాధి దొరుకుతుందని, దానివల్ల ప్రతి మనిషి కనీస అవసరాలు తీరుతాయని అనుకున్న గాంధీ గారు రాట్నం యొక్క ఆవశ్యకత దేశ ప్రజలకు వివరించి దేశంలోని ప్రతి ఇంట ప్రతి ఒక్కరూ రాట్నమును వడికేలా చేశారు. అలా రాట్నమును వడకటం ద్వారా పట్టుదల, ఆత్మవిశ్వాసం, ఐక్య ఐకమత్యము, క్రమశిక్షణ మొదలైన గొప్ప సుగుణాలు ప్రజలకు అలవడేలా చేశారు. ఆ రోజుల్లో ఆడ, మగ, చిన్న, పెద్ద అందరూ ఖద్దరు దుస్తుల్నే ధరించేవారు. ఈనాడు కూడా కొంతమంది ఖద్దరు దుస్తులను ధరిస్తూనే ఉన్నారు. రాట్నము వడకటమే దేశ సంపదకు మూల కారణమని గుర్తించిన ఆనాటి ప్రజలు రాట్నమును దైవంగా భావించారు. అందుకే పూటకూడు లేని ప్రజలకు రాట్నం ఒక్కటే పెన్నిది అని అన్నారు కవులు. ఒకనాటి కాంగ్రెస్ జెండా మధ్యలో రాట్నం చిత్రం ఉండేది. ఆ రాట్నం ఈనాడు కనుమరుగైపోయింది.